న్యాయాధిపతులు ఏలిన దినమందు దేశములో కరువు కలుగగా, యూదా బేత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటపెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు యూదా బేత్లెహేము వారై ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. నయోమి పెనిమిటైన ఎలీమెలెకు చనిపోయిన తర్వాత ఆమె ఇద్దరు కుమారులు నిలిచియుండిరి. వారు మోయాబు స్త్రీలను పెళ్లి చేసుకొనిరి. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. వారు ఇంచుమించు 10 సంవత్సరములు అక్కడ నివసించిన తర్వాత మహ్లోను, కిల్యోను ఇద్దరు కుమారులు చనిపోయిరి. కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను
నయోమి తన ఇద్దరు కోడళ్ళను చూసి, మీరు మీ తల్లుల ఇండ్లకి తిరిగి వెళ్ళుడి. చనిపోయిన వారి ఎడలను నా ఎడలను మీకు దయచూపునట్లు యెహోవా మీ ఎడల దయచూపును గాక. మీలో ఒకతె పెళ్లి చేసుకొని తన ఇంట నెమ్మది నొందునట్లు యెహోవా దయచేయును గాక అని వారితో చెప్పి వారిని ముద్దు పెట్టుకొనెను. అంతట వారు పరిగెత్తి ఏడ్చి, నీ ప్రజల యొద్దకు నీతో కూడా వచ్చెదమని ఆమెతో చెప్పగా, నయోమి, నా కుమార్తెలారా, మీరు మరలుడి, నాతో కూడా మీరేల రానేల? మిమ్మల్ని పెళ్లి చేసుకుటకై ఇంకా కుమారులు నా గర్భమున నుందురా? నా కుమార్తెలారా, తిరిగి వెళ్ళండి. నేను పురుషునితో నుండలేను, ముసలిదానను, నాకు నమ్మిక కలదని చెప్పి ఈ రాత్రి పురుషుతో నుండి కుమారులను కనినను వారు పెద్దవారగు వరకు మీరు వారి కొరకు కనిపెట్టుకుందురా? మీరు వారి కొరకు కనిపెట్టుకొని పురుషులు లేక ఎట కనులెత్తి యుందురా? నా కుమార్తెలారా.